పోయిన సంవత్సరం ఆర్థిక మంత్రి గారు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఈ ప్రోగ్రాం లాంచ్ అయ్యి ఒక్క హుజరాబాద్లో ఇస్తే బదనామవుతాం కాబట్టి అని చెప్పి అక్కడక్కడ మా గాదరి కిషోర్ గారి నియోజకవర్గంలో, భట్టి విక్రమార్క గారి నియోజకవర్గంలో కొన్ని మండలాలు అడాప్ట్ చేసుకుని ఇచ్చారు. మొత్తం కలిస్తే మనం ఖర్చు పెట్టిన డబ్బు నాలుగు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు. నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష, ముఖ్యమంత్రి గారి మాటల్లో చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ దళిత బంధు సంపూర్ణంగా అమలు కావాలంటే రెండు లక్షల కోట్ల రూపాయలు కావాలని చెప్పి వారు చెప్పారు అధ్యక్ష. అందుకనే పదిహేడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పెట్టినారు. ఇప్పుడు ఇరవై మూడు ఇరవై ఇరవై మూడులో ఇరవై మూడు ఇరవై నాలుగులో మళ్ళీ పెట్టిన డెబ్బై ఎనిమిది మళ్ళీ పదిహేడు వేల కోట్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పెట్టినటువంటి పదిహేడు వేల ఏడు వందల కోట్లల్లో మీరు విధి విధానాలు ఖరారు చేసిందా, దీంట్లో ఏమైనా ఖర్చు పెట్టిందా, గౌరవ ఆర్థిక మంత్రి గారు చెప్పాలి. మరి అప్పుడు పోయిన సంవత్సరం ఇంత ప్రతిష్టాత్మకంగా ముఖ్యమంత్రి గారి సీరియస్గా తీసుకున్న స్కీమ్కే మీరు ఐదు పది బిల్ల ఖర్చు పెట్టకపోతే రేపు ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా మీరు ఖర్చు పెడుతున్న నమ్మకం ఏముంది అని చెప్పి అడుగుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష పాపం దళితులు
ప్లీజ్ కంక్లూడ్ చేయండి రాజేంద్ర గారు. It's already twenty
చెప్పండి
twenty five minutes అయిపోయింది.
అధ్యక్ష.
ప్లీజ్ కంక్లూడ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ టైం టైం డిస్టెన్స్ కదా
అధ్యక్ష అధ్యక్ష ఈ దళిత బంధు
సుమన్ గారు.
అధ్యక్ష, మా ముఖ్యమంత్రి గారు ఐఏఎస్లకు ఐపీఎస్లకు ఇస్తామని చెప్పి ఎక్కడ చెప్పలేరు అధ్యక్ష. దళిత బంధు ఒకటి. ముఖ్యమంత్రి గారు అనని మాటలు కూడా ఈ అసెంబ్లీ వేదికగా మాట్లాడుతూ సభను తప్పుదోవ పట్టించేటటువంటి ఆ వ్యాఖ్యల్ని సభా రికార్డుల నుంచి తొలగించాలని చెప్పి నేను తమరి ద్వారా తమరిని కోరుతా ఉన్నా. ఇటువంటి అబద్ధాలు చెప్పొద్దని తమరి ద్వారా సభ్యుని కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష. ఒకటి. రెండవది, భారతదేశంలోనే ఇదొక, భారతదేశంలో కాదు అధ్యక్ష, నేను ఒక దళిత బిడ్డగా చెప్తా ఉన్నా, ప్రపంచంలోనే ఇది ఒక మొట్టమొదటి కార్యక్రమం అధ్యక్ష. అణగారిన వర్గాల కోసం ఒక కుటుంబానికి పది లక్షల రూపాయలు దళిత బిడ్డలకు ఇవ్వడం అనేది ప్రపంచంలోనే మొట్టమొదటి కార్యక్రమం. నేను ఇవాళ తమరి ద్వారా సదరు సభ్యుని డిమాండ్ చేస్తూ ఉన్నా. వారు లెక్కలు చెప్తా ఉన్నారు, పదిహేడు వేల కోట్లు పెట్టిర్రు, ఇన్ని వేల కోట్లు పెట్టిర్రు, ఇది చేసిర్రు. మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, దళిత బంధు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజులు ఇది కంటిన్యూ కంటిన్యూగా మేము నిరవధికంగా నడిపిస్తాం ఈ కార్యక్రమాన్ని అని చెప్పారు. ప్రతి బడ్జెట్లో కొంత అమౌంట్ పెట్టుకొని మంచి బిగినింగ్ మేము స్టార్ట్ చేసుకొని కంప్లీట్ చేస్తాము అని చెప్పి చెప్పినారు. హుజురాబాద్ నియోజకవర్గం సాచురేషన్ మోడ్లో ఇచ్చిర్రు అధ్యక్ష. అదే కాకుండా చింతకాని మండలం కానీ, మా గాదరి కిషోర్ గారి నియోజకవర్గంలో తిరుమలగిరి మండలం కానీ, అదేవిధంగా మా షిండే గారి నియోజకవర్గంలో నిజాం సాగర్ మండలం కానీ, అదేవిధంగా చారకొండ మండలం మా గువ్వల బాలరాజు గారి నియోజకవర్గంలో కానీ, ప్రతిపక్ష సభ్యులైనటువంటి భట్టి విక్రమార్క గారి నియోజకవర్గంలో చింతకాని మండలం, ఈ నాలుగు మండలాలు కూడా సాచురేషన్ మోడ్లో ఇచ్చిర్రు అధ్యక్ష. నేను తమరి ద్వారా ఒకటే కోరుతా ఉన్నా, ఇంత మంచి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వంగా మేము తీసుకున్నాం. మీకు దమ్ముంటే కేంద్ర ప్రభుత్వం నుంచి దళిత బంధు పథకానికి నిధులు ఇప్పియండి రాష్ట్రానికి. దేశవ్యాప్తంగా దళిత బంధు లాంటి కార్యక్రమం అమలు చేయించండి. భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో దళితులను పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపుతున్నారు.
పెళ్లిళ్ళు చేసుకుని ఊరేగింపులు తీసుకుంటున్న పెళ్లి కొడుకులను కాల్చి చంపుతున్నారు. చెట్లకు కట్టేసి ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రంలో చెట్లకు కట్టేసి కొట్టి చంపుతున్నారు. కర్ణాటకలో కూడా దళితుల మీద ఎట్లా దాడులు జరుగుతూ ఉన్నాయో చూస్తూ ఉన్నాం. వాళ్ళు పరిపాలిస్తున్న రాష్ట్రాల్లో దళితుల మీద దాడులు జరుగుతుంటే తెలంగాణ రాష్ట్రంలో మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో దళితులకు ఇంటింటికి ప్రతి దళిత కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నాం. ఈ పథకాన్ని హర్షించాల్సింది పోయి కోడిగుడ్డులో బొక్కలు వెతికేటటువంటి ప్రయత్నాలు చేయొద్దని తమ ద్వారా సదరు సభ్యుని కోరుతా ఉన్నా అధ్యక్ష. Thank you.
Rajender గారు, మీరు కంక్లూడ్ చేయండి రాజేందర్ గారు, ఎందుకంటే టైం కూడా టైం is also
అధ్యక్ష నేను ఏం చెప్తున్నా అధ్యక్ష, ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన తర్వాత మళ్ళీ మాట్లాడుతున్నా అధ్యక్ష. నేను వాళ్ళని ఏం అభ్యంతరం పెడుతున్నాను కదా అధ్యక్ష.
మీ మీ మీకు ఇచ్చిన టైంలో మీరు చూసుకోండి.
నేను ఒకటే అడుగుతున్నా, రెండు లక్షల కోట్ల రూపాయలు దళిత బంధు అమలు కావడానికి ఇప్పటి వరకు మొత్తం ఖర్చు పెట్టిన డబ్బు నాలుగు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్లు. ఎన్ని సంవత్సరాలలో ఇది దళిత బంధు అమలు చేస్తారు? Number one. Number two, మీరు అన్నారు హుజూరాబాద్లో సంపూర్ణంగా అమలు చేసినని, ఇప్పటికీ ఇంకా మూడు వేల కుటుంబాలకు దళిత బంధు అక్కడ రాలేదు. Number two. Number three, ఇప్పటి వరకు ఆ పదిహేను లక్షల రూపాయలు చొప్పున దాంట్లో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చిన కొంతమందికి, సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇంకా రాలేదు. అవి ఎప్పుడు లోపిస్తారు, ఎట్లా పెడతారు అనేది చెప్పమని చెప్పబడుతుంది అధ్యక్ష. అధ్యక్ష
ప్లీజ్ కంక్లూడ్ అండి, ప్లీజ్ కంక్లూడ్, please conclude, time is very తమరికి ఇచ్చిన తమ
డెబ్బై లక్షల మంది మహిళలు అధ్యక్ష. అధ్యక్ష నేను ఏం మాట్లాడుతున్నా అధ్యక్ష, నేను ఇప్పుడే మొదలుపెట్టినా, ఇప్పుడు నా నా టైం అంతా వాళ్ళే గుంజుకున్నా. మాట్లాడదా కూర్చుంటా అధ్యక్ష, మాట్లాడదాక కూర్చుంటా.
అది కాదు రాజేంద్ర గారు, మీరు కంటిన్యూగా ట్వంటీ ప్లీజ్ ప్లీజ్
నేను నేను కొట్లాడ పెట్టుకొని రాలేదు అధ్యక్ష, నేను విషయాన్ని చెప్పడానికి వచ్చిన అధ్యక్ష.
కంటిన్యూగా ట్వంటీ ఫైవ్ మినిట్స్ మీరే మాట్లాడారు, ఎవరు డిస్టర్బ్ చేయలేదు.
అధ్యక్ష మహిళా సంఘాలు డెబ్బై లక్షల మంది మహిళలు ఉండేటువంటి మహిళా సంఘాలకు రెండు వేల పద్దెనిమిది ముందు వాళ్ళకి ఇచ్చినటువంటి వడ్డీ లేని రుణాలు పే చేసినాము. ఇప్పటి వరకు నాలుగున్నర సంవత్సరాలుగా మహిళలకు ఇవ్వాల్సిన వడ్డీ లేని రుణాలు ఒక్క పైసా కూడా రాలేదు. మరి ఈ బడ్జెట్లో అయినా మంత్రి గారు పెట్టి వాళ్ళకి క్లియర్ చేసే ఆస్కారం ఉందని చెప్పి అడుగుతుంది అధ్యక్ష.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.